మనము ధ్యానంలో మరి దేనిపైన ధ్యాస పెట్టి ఉంటాము, అలానే రోజంతా కూడా దేనిపైన ధ్యాస పెట్టి ఉండాలి అంటే సాధకులు శ్వాస మీద ధ్యాస పెట్టి ఉండాలి. ఆలోచనలు వచ్చేవాళ్ళు శ్వాస మీద ధ్యాస పెట్టాలి, అది ఇంపార్టెంట్. ఆలోచనలు వస్తే కట్ చేసి శ్వాస మీద ధ్యాస పెట్టాలి, అది చాలా ఇంపార్టెంట్ సాధకుల లెవెల్. ఆల్రెడీ ఎన్లైటెన్ లెవెల్లో మరి ఆలోచనలు రావు కాబట్టి వాళ్ళు దేనిపైన ధ్యాస పెడతారంటే సహజంగా ఒక మాస్టర్ అనేవాడు తన లోపల ఆనందాన్ని ఆల్రెడీ పొంది ఉన్నాడు కాబట్టి తన లోపల ఆనందాన్ని ఆత్మ లోపల జీవించి ఉంటాడు. ఆత్మ జ్ఞానంతో సదా విరాసిల్లడం అంటే ఏంటంటే ఎప్పుడు తనలోన ఉన్న ఆనందంతో ఉంటారు, ఎప్పుడు ధ్యాసతో ఉంటారు. మరి గ్రేట్ మాస్టర్స్ దేనిపైన ధ్యాస ఉంటారు అంటే నా లోపల ఆనందం ఎలా ఉంది, ఈ ఆనందాన్ని అందరికీ ఎలా పంచాలి, ఎలా పంచుకుంటూ పెంచుకోవాలి, దానిపైన ధ్యాస ఉన్నది గ్రేట్ మాస్టరీ. మరి గ్రాండ్ మాస్టర్స్ యొక్క ధ్యాస ఎప్పుడు కూడా మొత్తం భగవంతుడి తత్వమే విశ్వమంతా ఉంది అని, ఆ విశ్వమంతా ఉన్న భగవంతుడి తత్వంలో విరాసిల్లుతూ బ్రహ్మానంద స్థితిలో ఉంటూ ఉంటారు. అదే గ్రాండ్ మాస్టర్స్ యొక్క ధ్యాస అక్కడ ఉంటుంది. Thank you.